నెట్ కనెక్ట్ కొంచెం ఏమైనా ప్రాబ్లం ఉన్నట్టుంది. ముఖ్యంగా కాంగ్రెస్ సంబంధించి రామచంద్ర గౌడ్ గారు, ఏదైతే రేపు జరగబోయేటువంటి బీఆర్ఎస్ రజతోత్సవాలకు సంబంధించి ఏదైతే ఏర్పాట్లు చేశారో ఇటు కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకొని అలాగే బీజేపీని టార్గెట్ చేసుకొని కేసీఆర్ ప్రసంగిస్తారా, అసలు ఆ సభ ఫ్లాప్ అవుతుందా విజయం అవుతుందా అంటున్నారు. అలాగే మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ సభ ఫ్లాప్ అవుతుంది, మీరు అక్కడ కొన్ని గ్రీన్ స్క్రీన్స్ పెట్టుకొని ఆ విఎఫ్ఎక్స్లో జనాలు వచ్చేలా చూడడానికి మీరు ఆ ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొన్ని ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ అయితే ఆరోపిస్తూ వస్తుంది. దీని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నమస్కారం అండి, నేను పల్లె రామచందర్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ స్టాండర్డ్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అనేది 3 సంవత్సరాల ముందే వచ్చింది. మీరు 2001లో టిఆర్ఎస్ పార్టీగా వచ్చి అధికారంలో వచ్చి 10 సంవత్సరాల లోపల మీరు ఏం చేయలేరు. కనీసం మీరు ఏదన్నా చేసేయడానికి ఇది చేసినాము దీంతో వస్తున్నాము అనే ఇది చెప్పుకునే రకంగా ఉంటే బాగుంటుంది. 2023లో అది 38 సీట్లతో పరిమితమైంది. తర్వాత వచ్చిన ఎంపీ ఎలక్షన్లో 0, తర్వాత మొన్న క్యాండిడేట్ కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది. మేము కోరుకునేది ఏంది, బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా లేకుండా పోతే బాగుండదు. అన్ని పార్టీలు ఉండాలి, ప్రతిపక్ష హోదా ఉండాలి. బీఆర్ఎస్ నాయకుడు అధిష్టానం కేసీఆర్ గారు ఇప్పటి వరకు 16 నెలల్లో ప్రజల గురించి మాట్లాడింది ఏంది, రేపు మాట్లాడేది ఏంది? ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు కూడా ఆలోచించాల్సింది ఏంది, 2001లో మీరు ఆర్థిక పరిస్థితి లేనిది, ఈ రోజు ఆర్థికంగా ఉండి డబ్బులతోనూ అన్ని చేస్తామనే రకంగా ముందుకు పోతున్నారు. మీకు ప్రజల నుంచి, ప్రజాభిప్రాయం నుంచి, ప్రజలకు ఏమి కావాల్సిన అనేది చెప్పే రకంగా లేదు, ఇవి చేసినాం అనే రకంగా కూడా లేదు, భవిష్యత్తులో చేస్తారనే కూడా లేదు. నిజానికి చెప్పాలనుకుంటే అదే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా లేకుండా పోయే ఛాన్సెస్ ఉన్నాయి. నేను అది కోరుకోవడం లేదు. బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష హోదాతో నుండి ఖచ్చితంగా ముందుండాలని కోరుకుంటున్నాను. అదే రకంగా బీజేపీ పార్టీ కూడా చెప్తున్నాను, బీజేపీ అండ్ ఎంఐఎం ఒకటే, ఎందుకంటే ఎంఐఎం పేరు మీదనే ఓట్లు అనుకుంటున్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ దేశ ద్రోహులను శిక్షించమంటుంది. ఏ కార్యక్రమం అయినా చేయాలన్నది. ముఖ్యంగా మూడింటి మీద మాట్లాడాలని అనుకుంటున్నాము. పాకిస్తాన్ అనుకోండి, ఇక్కడ ఉన్న కానిషీకుల మీద చర్య తీసుకోమని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను.
చర్చలో ఉండి వచ్చినాయి.
ఈ బీఆర్ఎస్ పార్టీ ఉంటే సంతోషం, పూర్తిగా కొలాప్స్ అవుతుందని ఉద్దేశం. ఎందుకంటే కుటుంబ పార్టీగా నలుగురు పెద్దలే మాట్లాడతారు. ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంతంలో మీరు చూడండి, కవిత అనుకోండి, హరీష్ రావు అనుకోండి, కేసీఆర్ అనుకోండి, కేసీఆర్ అట్లనే ఉన్నాడు, కేటీఆర్ అనుకోండి. ఈ రోజు కేటీఆర్ నే ముందుకేస్తున్నారు.
కాంగ్రెస్ కూడా కుటుంబ పార్టీ గురించి మాట్లాడచ్చా అన్న?
మీరు మాట్లాడారు, మాట్లాడిన
అది కొద్దిగా సారీ, నేను మాట్లాడుతుండగా మధ్యలో కట్ అయింది.
శ్రీహరి యాదవ్ గారు, శ్రీహరి యాదవ్ గారు,
సారీ అన్న, నేను
మీరు
శ్రీహరి యాదవ్ గారు, రామచంద్ర గౌడ్ గారిని మాట్లాడినివ్వండి, మీ దగ్గరకు వస్తాను.
మాట్లాడుతుండగా సిగ్నల్ ప్రాబ్లం వచ్చింది. నేను వాకింగ్ లో ఉండడం వల్ల సిగ్నల్ మిస్ అయింది.
10 సంవత్సరాలలో మీరు చేసింది ఏందో చెప్పుకోండి.
ఓకే ఓకే
ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష హోదా మీరు చేసిన కార్యక్రమాలు ఏముంది, మీరు మాట్లాడడానికి ఏమున్నది?
పక్కా లక్ష్యం ఉన్నాయి మేము చెప్పుకోవడానికి. మీరు చెప్పడానికి 420 హామీలు తప్ప మీరు చెప్పడానికి ఏమి ఈ 16 నెలల పాలనలో ప్రతి
మీరు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి. మీరు
శ్రీహరి యాదవ్ గారు,
ఒక్క
మాట్లాడంటే మాట్లాడండి
శ్రీహరి యాదవ్ గారు, శ్రీహరి యాదవ్ గారు, మీకు అవకాశం ఇస్తాను, రామచంద్ర గౌడ్ గారిని మాట్లాడనివ్వండి.
కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థులు కానీ, యువజనులు కానీ, దళితులు కానీ ఏ ఒక్క వర్గం కూడా అప్పికలేరు మీతోని.
పార్టీ అర్హత లేదు. ఎందుకంటే ఒక రకంగా అది కొలాప్స్ అయిన పార్టీ అని చెప్పొచ్చు. డబ్బులున్న పార్టీ, డబ్బులతో ఏదో సాధిద్దామనుకుంటున్నారు.
కాంగ్రెస్ అంటే అర్థం ఉన్నది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ కొలాప్స్ అవుతున్న పార్టీ అంటే ఎవరైనా నమ్ముతారు. బీఆర్ఎస్ అనేది తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ఇంటి పార్టీ, ఒక ప్రజాస్వామిక పార్టీ.
ఎందుకు మీ పార్టీ ఏమున్నది? అది ఉన్నది కదా.
కాంగ్రెస్ పార్టీతో పోలుస్తారా మమ్మల్ని?
ప్రజలకు విరుద్ధంగా ఏం చేస్తున్నాం?
పోల్చొచ్చా అట్లా?
అట్లా పోవద్దని కూడా కోరుకుంటున్నాం కదా.
చిన్న ప్రాంతీయ పార్టీ మీది.
బీఆర్ఎస్ పార్టీ స్టాండర్డ్ గా ఉండాలి, ప్రతిపక్ష హోదా ఉండాలి, ఖచ్చితంగా కొట్లాడమని అంటున్నాం. మీరు సక్సెస్ చేసుకోమని అంటున్నాము. మా ఉద్దేశం ఏంటంటే ఈ 3 సంవత్సరాల లోపల అనుకోండి, మీ చేసే కార్యక్రమాలతోనే పార్టీ రాకపోవడానికి కారణమైంది. ఎందుకంటే మీరు చేసిన కార్యక్రమాలలో మేము ఇది చేస్తున్నాం, 10 సంవత్సరాలలో మీరు ఇది చేసినామని చెప్పుకోవడానికి ఏమున్నది చెప్పండి. ఎందుకు ఓడిపోయారు? మళ్ళీ తర్వాత కూడా ఏమొస్తలేదు కదా. నాకు మాట్లాడడానికి మీరు గొంతెత్తి మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు బతకాలని కోరుకుంటున్నాను, బతికి కాదు 10 కాలాల పాటు స్వర్ణయుగంలో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే 3 పార్టీలు ఉంటేనే కాంగ్రెస్ పార్టీకి లాభం, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఉంటేనే లాభం.
అంతేగాని కాదు, ప్రజల మీద ప్రేమ ఆప్యాయతలు ఉంటే కాంగ్రెస్ పార్టీకి లాభం కాదు.
ఎందుకంటే ఇద్దరు కలిసిపోయినట్టున్నది ఇక్కడ.
మూడు పార్టీలు ఉనికి ఉంటే లాభమా? ఇది విచిత్రం.
అవును మరి మీరు.